ఏం లేదమ్మా. Okay sir.
ఈ దినము సుమారు 9:30 ఆ టైము దాటిన తర్వాత చెన్నై బెంగళూరు హైవే సుమారు వైఎస్ఆర్ విగ్రహం వద్ద నలుగురు వ్యక్తులు విజయవాడ నుంచి కూర్గుకు పోవాలని చెప్పి, అందులో హర్ష అనే వ్యక్తి ఇక్కడికి వచ్చేటప్పుడు కొద్దిగా వేగము, అదేవిధంగా ఆటోని చూడటం వల్ల భయపడటం వలన ఆ వేగంతో సైన్ బోర్డును కొట్టడం, ఆ అతి వేగంతో సైన్ బోర్డును కొట్టడం వలన అక్కడికక్కడే మనిషి హెల్మెట్ కూడా పగిలిపోయింది. హర్ష అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. దీని మీద ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం.
బాబు, అట్లా. యో, యో, అట్లా పోయా, తంగ వెళ్ళకుండా. యో సమయ, పక్కకు రండి బా.
ఏం లేదమ్మా. Okay sir.
ఈ దినము సుమారు 9:30 ఆ టైము దాటిన తర్వాత చెన్నై బెంగళూరు హైవే సుమారు వైఎస్ఆర్ విగ్రహం వద్ద నలుగురు వ్యక్తులు విజయవాడ నుంచి కూర్గుకు పోవాలని చెప్పి, అందులో హర్ష అనే వ్యక్తి ఇక్కడికి వచ్చేటప్పుడు కొద్దిగా వేగము, అదేవిధంగా ఆటోని చూడటం వల్ల భయపడటం వలన ఆ వేగంతో సైన్ బోర్డును కొట్టడం, ఆ అతి వేగంతో సైన్ బోర్డును కొట్టడం వలన అక్కడికక్కడే మనిషి హెల్మెట్ కూడా పగిలిపోయింది. హర్ష అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. దీని మీద ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం.